Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది వరూధిని పరిణయం స్టోరీలోని ముప్పై ఎనిమిదో భాగం. ఐదు నిమిషాలకి కానీ పార్థు వరూధిని ఇచ్చిన షాక్ నుంచి తేరుకోలేదు. అప్పటికే వరూధిని పిప్పర్మెంట్ బిల్లని చప్పరించినట్టు తన పెదవులని చప్పరిస్తూనే ఉండటంతో విసురుగా తనని దూరం తోసి వరూధిని మీద తన చేతి అచ్చు పడిపోయేలా కొట్టి బిహేవ్ your self అని వేలు చూపించి మరీ బెదిరించి అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోగానే వరూధిని నవ్వుకుంటూ తన చెంప మీద చేయి పెట్టుకుని, వెళ్ళండి వెళ్ళండి పార్థు గారు, ఇక నుంచి మీరు నా నుంచి తప్పించుకోలేరు. నేను పెట్టిన ముద్దే మీకు కలలో కూడా గుర్తుకు వస్తుంది, చూస్తూ ఉండండి. అయినా మీరు ఎక్కడికి పోతారులే, తిరిగి తిరిగి నా దగ్గరికి కదా రావాల్సింది అని ముసిముసిగా నవ్వుకుంటూ హ్యాపీగా బెడ్ మీద పడకేసింది. బయటికి వచ్చిన పార్థు అసహనం, చిరాకు, కోపం ఏది ఉంటే అది అవి తన చుట్టుముడుతూ ఉంటే, అలా ఎలా నేను వరూధినికి అడ్వాంటేజ్ ఇచ్చేశాను, అది అలా ఎలా నాకు ముద్దు పెట్టేసింది అని తన రూమ్ ఓపెన్ చేయాలని అనుకున్నాడు. కానీ అది ఆదిత్య వల్ల పూర్తిగా లాక్ అయిపోయి ఉండటంతో చాలా చిరాగ్గా డోర్ని కాలితో బలంగా కొట్టగానే తన కాలికే దెబ్బ తగిలింది. దెబ్బకి డాడీ అనుకుంటూ ఆదిత్య రూంలోకి వెళ్ళి తన పెదవులని తోలు ఊడిపోయేలా కడిగి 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 వరూధిని పెదవుల స్పర్శతో పాటు తన పెదవుల స్పర్శ కూడా పోగొట్టుకుని సక్సెస్ఫుల్గా పెదవులని కోతిమూతల ఎర్రగా చేసుకుని మరీ తుడుచుకొని కిందకి వచ్చాడు. అప్పటికే పార్థు కోసమే ఎదురు చూస్తూ ఆతృతగా కూర్చొని ఉన్నారు రాఘవయ్య గారు, రామయ్య గారు, ఆదిత్య. ఆదిత్యని చూడటమే పార్థు కోపం సుర్రున తలపైకి పాకి ఆదిత్య కాల్ కాలర్ పట్టుకొని పైకి లేపి, నీ వల్లే ఇదంతా, నీ వల్లే, నువ్వే అనవసరంగా నన్ను రెచ్చగొట్టి మరీ ఇంటికి రప్పించావు, లేదంటే ఇదంతా జరిగేది కాదు అంటూ ఎక్స్ట్రాగా ఆదిత్య చెంపకు కూడా తన చేతి అచ్చు ఒకటిచ్చి, ఇంకొకసారి నా విషయంలో అతి తెలివి వాడావంటే చంపేస్తాను ఆది, నీ హద్దుల్లో నువ్వుండు అని డెడ్లీగా వార్నింగ్ ఇచ్చి బయటికి వెళ్ళిపోగానే రాఘవయ్య గారు కంగారుగా ఆదిత్య చెంపని చూస్తూ, వాడికేమైనా మతిపోయిందా ఆది, నిన్ను గుడ్డుని బాదినట్టు బాదాడు అని త్వర త్వరగా కిచెన్లోకి వెళ్ళి ఫ్రిడ్జ్లో ఉన్న వెన్న తీసుకువచ్చి ఆదిత్య చెంపకి రాస్తూ, అసలేమైందని వాడు ఇప్పుడు ఇంత కోపంగా ఉండటానికి? వాడికి రోజు రోజుకి మెంటల్ పెరిగిపోతుందిరా ఆది, ఏదో ఒకటి చేయాలి, లేదంటే ఇలానే మనుషుల్ని చంపుకు తింటూ ఉంటాడు అని అన్నారు రాఘవయ్య గారు. లేదు తాతయ్య, ఏదో జరిగింది, అందుకే అన్నయ్య అంత కోపంగా ఉన్నాడు. ముందు వదిన దగ్గరికి వెళ్ళాలి పదండి అంటూ ఆ వెన్నగిన్నె తీసుకొని పరిగెత్తినట్టే వరూధిని రూంలోకి వెళ్ళేసరికి బెడ్ మీద ఆరాంగా పడుకొని ఉన్న వరూధిని అండ్ తన చెంప మీద చాలా చాలా క్లియర్గా పార్థు చేతి అచ్చు కనిపించటంతో పాటు చెంప వాచి కూడా ఉండటం చూసి ఒక నిట్టూర్పు విడిచి, ఏం చేశావు వదినా అంటూ వరూధిని పక్కన కూర్చొని లేవమని చెప్పాడు. ఆదిత్య వెనకే కష్టంగా మెట్లెక్కి వచ్చిన రాఘవయ్య గారు, రామయ్య గారు కూడా లోపలికి వచ్చేసరికి వరూధిని, ఏం లేదు ఆదిత్య, మీ అన్నయ్యని ఇరిటేట్ చేశాను, అందుకే అలా వెళ్ళిపోయారు అని పిచ్చి నవ్వుతో చెప్పింది వరూధిని. నాకు నమ్మకం కలగటం లేదు వదినా అంటూ ఆదిత్య అనుమానంగా వరూధిని వైపు చూస్తూ తన చెంపకి వెన్న రాస్తూ, అన్నయ్య అంత కోపంగా ఎప్పుడూ లేడు, మొట్టమొదటిసారి నా మీద చేయి చేసుకున్నాడు చూడు అంటూ తన చెంప మీద రాసిన వెన్న వెనుక ఉన్న పార్థు చేతి అచ్చులను చూపిస్తూ, ఇంత కోపంగా ఎందుకు ఉన్నాడు? నువ్వు చెప్తే తప్ప నాకు అర్థం కాదు వదినా, because అన్నయ్యకి ఇంత కోపం ఎప్పుడూ రాలేదు, ఆఖరికి మీ పెళ్లి టైంలో కూడా అని అనుమానంగా అన్నాడు ఆదిత్య. వరూధిని ఆదిత్య చేతిని తప్పించి తనే వెన్న రాసుకుంటూ, అంటే అది అది ఆది ఆదిత్య ఏదో చేశాలే, దానివల్లే మీ అన్నయ్య కోపం వచ్చింది, ఇది మా పర్సనల్, నీకు చెప్పుకునేది కాదు అంటూ తలదించుకొని చెప్పింది. ఈలోపు రాఘవయ్య గారు, రామయ్య గారు వరూధిని పక్కన చేరి, అంత సీక్రెట్నా, మాతో కూడా చెప్పుకోకూడదా? ఇంతవరకు అన్ని విషయాలు షేర్ చేసుకున్నావు కదా అని అడిగారు. అబ్బా తాతయ్యలు, ఇలాంటివి షేర్ చేసుకోర్లేండి, మీరు మరీ ప్రతి ఒక్కటి అడిగితే ఎలా చెప్తా, మీరే అర్థం చేసుకోవాలి అని ఆదిత్య వైపు చూస్తూ, మీ అన్నయ్య వెళ్ళేటప్పుడు మీ అన్నయ్య ఫేస్ని క్లియర్గా చూడలేదా ఆదిత్య అని అనుమానంగా అడిగింది వరూధిని. ఆదిత్య తన మైండ్ రివైండ్ చేసుకుని తనతో కోపంగా మాట్లాడిన పార్థు ఫేస్ని జూమ్ చేసి మరీ చూడగా కళ్ళు పెద్దవి చేసి, అవును అన్నయ్య మొహం మొత్తం రక్తం చిమ్మినట్టు చాలా ఎర్రగా ఉంది, ముఖ్యంగా పెదవులు కూడా, చర్మం కూడా ఊడిపోయినట్టు ఎర్రగా మిలమిల మెరిసిపోయాయి అని అనుమానంగా వరూధిని వైపు చూసేసరికి వరూధిని హ్మ్ అంటూ సిగ్గుతో తలదించింది.
అంతే. ఆదిత్య నోటి మీద చేతులు అడ్డం పెట్టుకుని, వామ్మో వదిన, నువ్వు మామూలు దానివి కాదు, ఇంత పెద్ద ఘనకార్యం చేశానని అస్సలు ఊహించలేదు అని అన్నాడు. అదేదో అలా జరిగిపోయింది ఆదిత్య అని వరూధిని సిగ్గుపడుతూ చెప్పి వెంటనే సీరియస్గా ఫేస్ మార్చి, ఆదిత్య ఇప్పటికే మనం చాలా ఆలస్యం చేస్తున్నాం. నువ్వు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా న్యూయార్క్ వెళ్ళి నిజం తెలుసుకొని రావాలి. మనకున్న ప్రా రోహన్ ప్రాబ్లం కూడా తీరిపోయింది కాబట్టి ఇక పార్థు గారిని కూడా మార్చుకోవాలి. పైగా పార్థు గారు ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం మారుతున్నారు. ఇక నిజం తెలిస్తే పూర్తిగా మా మారే అవకాశం ఉండి ఉండొచ్చు కదా అని ఆశగా అడిగింది వరూధిని. ఎందుకురా ఆడపిల్ల మనసుని అర్థం చేసుకోలేకపోతున్నావు? వద్దు రోహన్, ఆడపిల్ల కన్నీళ్లు మనకి శాపంతో సమానం. నువ్వు ఇలాంటి పనులు చేయకు అని చివరికి బ్రతిమలాడే ధోరణిలో చెప్పింది శ్రావ్య. తనేమి మన సొంత మనిషి కాదు శ్రావ్య, తన కన్నీళ్లు మనకి శాపం కావటానికి. నేను ఇలాంటివన్నీ నమ్మనని కూడా నీకు తెలుసు. నువ్వు నాకు నీతి సూక్తులు చెప్పాలి అనుకుంటే మరోసారి నా దగ్గరికి రావాల్సిన అవసరం లేదు, వెళ్ళిపోవచ్చు అని నిర్మోహమాటంగా చెప్పి విసుగ్గా వెనక్కి తిరగగానే శ్రావ్య నిస్సహాయంగా రోహన్ వైపు చూస్తూ, నువ్వు చేసే పనులకి ఏదో ఒకరోజు బాధపడతావు రోహన్. ఆ రోజు నీ వెనక ఎవరూ ఉండకపోవచ్చు. ఆలోపే నువ్వు చేసే తప్పుని గ్రహించు అని చెప్పి అక్కడి నుంచి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోయింది. శ్రావ్య వెళ్ళిపోగానే రోహన్ అప్పటి వరకు ఆపుకున్న కన్నీళ్లు ఆగనంటూ తన చంపల్ని తడిపేస్తూ ఉంటే వరూధిని మొహమే కళ్ళల్లో మెదులుతూ, ఎలా శ్రావ్య, ఎలా వరూధిని మర్చిపోమని చెప్తున్నావు? నా మొదటి ప్రేమ తను. అటువంటి ప్రేమ నన్ను మోసం చేసిందంటే ఎలా తట్టుకోమంటావు? నాకు మ మనసుందన్న విషయాన్ని వాళ్ళు మర్చిపోయారు. మరి నేనెందుకు వాళ్ళ విషయంలో సాఫ్ట్గా ఆలోచించాలి? నేనింతే, నేను కూడా ఇలాగే ఉంటాను. నచ్చిన వాళ్ళే నాతో ఉంటారు, నచ్చిన వాళ్ళు నాకు దూరంగా వెళ్తారు అని బింకంగా అనుకున్నాడు. కిందకి వచ్చిన శ్రావ్యని ఆపేశారు రాధాకృష్ణ గారు, రిషిక గారు. వాళ్ళని చూసి శ్రావ్య కష్టంగా తన కన్నీళ్ళని ఆపుకుంటూ, రోహన్ బాగానే ఉన్నాడు అని ఒక మాట చెప్పి అక్కడ ఉండకుండా వెళ్ళిపోయాక రిషిక గారు ఒక నిట్టూర్పు విడిచి, ఏం ఏదైతే ఏమైంది, నేను కన్న కల త్వరలో నిజం కాబోతుంది, అది చాలు నాకు అని అన్నారు.
ఏంటి అన్నట్టు రాధాకృష్ణ గారు రిషిక గారి వైపు చూస్తే, అదే రాధా, శ్రావ్యని మన ఇంటి కోడల్ని చేసుకోవాలి అనుకున్నాం కదా, ఇప్పుడు అదే నిజమవుతుంది. ఎలానో వరూధినికి పెళ్ళైపోయింది కాబట్టి రోహన్ తప్పక తనని ఖచ్చితంగా మర్చిపోతాడు. అప్పుడు శ్రావ్య గురించి మాట్లాడి రోహన్ని ఎలాగైనా పెళ్లికి ఒప్పిద్దాం అని అన్నారు రిషిక గారు. అదే సరైనదని అనుకున్నారు రాధాకృష్ణ గారు కూడా. ఆదిత్య ఆలోచిస్తూ, అలాగే వదిన, టూ డేస్లో నేను న్యూయార్క్ వెళ్ళి అసలేం జరిగిందో తెలుసుకుంటాను, ఇక నువ్వు ఏం ఆలోచించకు అని తన చేతి మీద తట్టి చెప్పాడు. వరూధిని సంతోషంగా, thank you Aditya, thank you so much. నువ్వు చేసే ఈ హెల్ప్ వల్ల మీ అన్నయ్య జీవితంతో పాటు నా జీవితం కూడా నిలబడుతుంది అని కృతజ్ఞతగా చెప్పి, త్వరగా ఏర్పాట్లు చేసుకో ఆదిత్య, మీ అన్నయ్యకి తెలియకూడదు, జాగ్రత్త అని చెప్పింది. అలాగే వదిన అని చెప్పి ఆదిత్య అక్కడి నుంచి వెళ్ళిపోయాక రాఘవయ్య గారు, రామయ్య గారు వరూధినికి చెరో పక్కన కూర్చొని, అసలేమైంది వరూధిని, ఎందుకు పార్థు అలా కోపంగా వెళ్ళిపోయాడు అని డైరెక్ట్గా మరోసారి అడిగారు. వరూధిని తను పెట్టిన ముద్దు గుర్తు చేసుకుని సిగ్గుపడుతూ, అది మీకు చెప్పేది కాదులే తాతయ్య, అయినా ఆయన కోపం ఎంతసేపు చెప్పండి, తిరిగి నా దగ్గరికి రాగానే పాల పొంగులా కరిగిపోతుంది, మీరు చూస్తూ ఉండండి, అనవసరంగా టెన్షన్ పడకండి తాతయ్య అని వాళ్ళకి ధైర్యం చెప్పి నార్మల్గా మాట్లాడుతూ కూర్చుంది. ఇక్కడ కార్లు అడ్డదిడ్డంగా వెళ్తున్న పార్థు, ఎంత ధైర్యం దానికి, నాకే ముద్దు పెడుతుందా అంటూ పెదవులని రుద్దుకుంటూనే ఉన్నాడు. దెబ్బకి పెదవుల మీద ఉన్న చర్మంతో పాటు బ్లడ్ కూడా బయటికి వచ్చినా పార్థుకి నొప్పి తెలియలేదు. కానీ పదే పదే వరూధిని ముద్దు పెట్టడమే గుర్తుకు వస్తుంటే ఇరిటేషన్ పెరిగిపోతుంది. అలా పార్థు చాలా దూరం వెళ్ళాక ఒక నిర్మానుష్యమైన వీధిలో కారు ఆపి స్టీరింగ్ మీద తలవాల్చి, నేనే దానికి అడ్వాంటేజ్ ఇచ్చానా, అందుకే అది ఇంత పెద్ద స్టెప్ తీసుకుందా, బహుశా ఇదే నిజమేమో, ఇక నుంచి దానిని లిమిట్స్లోనే ఉంచాలి. ఏదో పాపమని కొంచెం దగ్గరికి తీసుకుంటే పూర్తిగా మీద పడటానికి ట్రై చేస్తుంది, అలా జరగనివ్వను అని కోపంగా అనుకుంటూ అరగంట పాటు అక్కడే గడిపి తిరిగి ఇంటికి వెళ్ళాడు.
అప్పటికే సాయంత్రం అయిపోవటంతో లోపలికి వచ్చిన పార్థు డైరెక్ట్గా తన రూమ్కి వెళ్ళి డోర్ లాక్ చేసి ఉంచటం చూసి కోపంగా ఆదిత్య ఆదిత్య అంటూ గట్టిగా అరిచాడు. కానీ ఆదిత్య న్యూయార్క్ వెళ్ళే పనిలో ఉండటంతో బయటికి వెళ్ళిపోవటం వలన కింద ఉన్న రాఘవయ్య గారు, రామయ్య గారు ఇద్దరు ఏమైంది పార్థు అని అడిగితే, ఈ రూమ్ కీస్ కావాలి నాకు, ఎక్కడ ఉన్నాయి అని అడిగాడు. ఏమో తెలియదు పార్థు, ఆదిత్య దగ్గరే ఉండాలి ఆ కీస్. ఆ రోజు వాడే కదా అది క్లోజ్ చేసింది. ఇక ఆదిత్య ఏదో పని ఉందని బయటికి వెళ్ళాడు, ఇంట్లో లేడు అని భుజాలు ఎగరేసి అనగానే పార్థు కోపంగా, ఆ వరూధిని ద వచ్చిన దగ్గర నుంచి మీ అందరికీ నేనంటే భయం తగ్గిపోయింది, అందుకే ఇలా వెటకారాలు ఆడుతున్నారు. ఈ రోజు నుంచి ఈ పార్థు అంటే ఏంటో చూపిస్తాను అని కోపంగా అంటూ వరూధిని రూంలోకి వెళ్ళేసరికి వరూధిని వయ్యారంగా పడుకుని నడుం దగ్గర చీర పూర్తిగా తొలగిపోయి నడుము నడుం మీద నెలవంక లాంటి నడుము మడత ఎక్స్పోజ్ అవుతూ ఉంటే పార్థు కప్పలా నోరు తెరిచి వరూధిని పైనుంచి కింద వరకు చూస్తూ ఏంటిది ఇలా పడుకుంది అనుకుంటూ గుటకలు మింగుతూ ఒక్కో అడుగు వరూధిని దగ్గరికి వేశాడు. యాక్చువల్గా ఏం జరిగిందంటే పార్థు అరుపు వినిపించినప్పుడే వరూధిని తనకి మూడిందని అర్థం చేసుకుని అనవసరంగా తిట్టించుకోవటం కంటే పార్థుని ఇంకొంచెం ఏడిపించి ఆ తర్వాత తిట్టించుకోవ తిట్టించుకున్నా కొట్టించుకున్నా ఏదైనా పెట్టించుకున్నా బెటర్ అనుకుని కావాలని ఒక సైడ్ పడుకుని చీర మొత్తం పక్కకి జరిపి నడుము క్లియర్గా కనిపించేలా పడుకుంది. ఇప్పుడు పార్థు రూమ్లోకి రాగానే అరవకుండా తన వైపు రావటం అడుగుల చప్పుడు ద్వారా అర్థం చేసుకుని పడిపోయారు పడిపోయారు పార్థు గారు పూర్తిగా నాకు పడిపోయారు, ఎస్ ఎస్ నాకు ఇదే కావాలి అని మనసులో గెంతులు వేసుకుంటూ ఉన్నది కాస్త నడుము మీద గట్టిగా గిల్లినట్టు అనిపించటంతో అమ్మ అంటూ గట్టిగా అరిచి కూర్చుంది. పార్థు సైడ్ స్మైల్తో, ఏంటే నన్నే పడేద్దామని ట్రయల్స్ వేస్తున్నావా, నీ నడుము చూస్తే పడిపోయేంత వీక్గా ఉన్నాననుకున్నావా అని కళ్ళు ఎగరేస్తూ యాటిట్యూడ్గా ఒకసారి చూసుకొని నడుము పొజిషన్ ఎలా ఉందో అని అనగానే వరూధినికి బాగా నొప్పిగా అనిపించి కంగారుగా నడుముని చూసుకుంది. నడుము మడత దగ్గర పార్థు గిల్లిన చోట బ్లడ్ క్లాట్ అయినట్టు ఎర్రగా రక్తం పొంగినట్టు కనిపించటంతో కళ్ళు తేలేసి ఏంటిది అని అడిగింది.
నువ్వు చేసిన యాక్షన్కి నేను నీకు ఇచ్చిన రియాక్షన్ ఎలా ఉంది? ఇంకొకసారి నా దగ్గర ఇలాంటి కటింగ్స్ ట్రై చేసావంటే పూర్తిగా కట్ చేసి పడేస్తాను అని సీరియస్గా అన్నాడు వేలు చూపించి మరి. వరూధిని అప్పుడు పార్థు పెదవుల వైపు చూసి అయ్యో రక్తం అంటూ పార్థు చేతిని చేతిని పట్టుకుని కిందకి లాగింది. పార్థు ఏమరపాటుగా నిలబడి ఉండటం వలన ఒక్కసారిగా వరూధిని పక్కన కూలబడి ఏం చేస్తున్నావు అనేలోపు వరూధిని నాలుక పార్థు పెదవుల మీద నాట్యం చేసింది. ఈసారి పార్థు పూర్తిగా షాక్ అయిపోయి ఒక్కసారిగా వెనక్కి పడిపోయాడు. అయినా వరూధిని వదలకుండా పార్థు మీద పడిపోయి పార్థు పెదవుల మీద ఉన్న రక్తం మొత్తాన్ని తుడిచి, అయ్యో రక్తం ఎంత కారిపోయింది, ఇలా నేనా చేసుకునేది అంటూ కన్నీటితో పాటు పెదవుల మీద తన చీర కొంగు అద్ది, ఇంకోసారి మిమ్మల్ని మీరు హామ్ చేసుకోకండి, ఏదైనా ఉంటే నన్ను చేయండి, నేను కాబట్టి మీకు ముద్దు పెట్టింది, నా లిప్స్ కొరికి నా రక్తం బయటికి తేవాలి కానీ మీకు మీరు తెచ్చుకుంటారా చెప్పండి అని ఏడుస్తూ అంటున్నప్పుడే పార్థు వరూధిని పెదవులు అందుకుని వరూధిని కింద పెదవిని మార్చి మార్చి కొరుకుతూ ఉన్నాడు. యాక్చువల్గా తనకి తనకి కూడా ముద్దు పెట్టడం ఎలానో తెలియకపోవటం వలన వరూధిని చేసిన పనికి రివెంజ్ తీర్చుకుంటున్నట్టుగా పెదవులని కొరుకుతున్నాను అనుకున్నాడు. కానీ పార్థు వరూధినికి వరూధిని పెదవులని సాఫ్ట్గా అచ్చం జెల్లీలా అనిపించటంతో తనకే తెలియకుండా ఒక్కోసారి సున్నితంగా చప్పరిస్తూ మరోసారి కొరుకుతూ ఉన్నాడు. అలా వరూధిని పెదవుల మీద చాలా ఘాట్లు పెట్టి బ్లడ్ రప్పించాక, నువ్వు చెప్పినట్టే చేశాను, ఎలా ఉంది ఈ పార్థు రివెంజ్ అని అడిగాడు పార్థు సైడ్ స్మైల్తో. అప్పటికే పార్థు పెట్టిన ముద్దుకి షాక్ అయిన వరూధిని దెబ్బకి స్పృహ తప్పి పార్థు గుండెల మీదే పడిపోయింది. బాబోయ్, జరిగిందంత నిజమేనా లేదంటే కలనా? నాకెందుకో నిజంగా ఇదంతా కలలా అనిపిస్తుంది. మరి మీ ఆన్సర్ ఏంటి ఫ్రెండ్స్? వెయిట్ చేస్తూ ఉంటాను, తప్పకుండా చెప్పండి. ఏంటి అన్నట్టు రాధాకృష్ణ గారు రిషిక గారి వైపు చూస్తే, అదే రాధా, శ్రావ్యని మన ఇంటి కోడల్ని చేసుకోవాలి అనుకున్నాం కదా, ఇప్పుడు అదే నిజమవుతుంది. ఎలానో వరూధినికి పెళ్ళైపోయింది కాబట్టి రోహన్ తప్పక తనని ఖచ్చితంగా మర్చిపోతాడు. ఇప్పుడు శ్రావ్య గురించి మాట్లాడి రోహన్ని ఎలాగైనా పెళ్ళికి ఒప్పిద్దాం అని అన్నారు రిషిక గారు. అదే సరైనదని అనుకున్నారు రాధాకృష్ణ గారు.
అదే రోజు రాత్రి డిన్నర్ టైంలో చక్కగా డిన్నర్ చేసి తన రూమ్కి వెళ్తున్న రోహన్ని ఆపేశారు రిషిక గారు, రాధాకృష్ణ గారు. ఇద్దరి వైపు రోహన్ అనుమానంగా చూస్తూ ఉంటే, నీతో మాట్లాడాలి, ఇలా వచ్చి కూర్చో అని చెప్పి రోహన్ని సోఫాలో కూర్చోబెట్టి అతని పక్కనే కూర్చొని, ఇప్పటికైనా మేము చెప్పిన మాట వింటావా రోహన్ అని అడిగారు. ఏంటి మమ్మీ మీరు మాట్లాడేది, స్ట్రైట్గా చెప్పండి, ఇలా డొంక తిరుగుడు వద్దు అని అన్నాడు. సరే డొంక తిరుగుడు వద్దు, స్ట్రైట్గా అడుగుతున్నాము, ఇకనైనా శ్రావ్యని పెళ్లి చేసుకుంటావా అని అడిగారు ఆశగా రిషిక గారు కోపంగా. మమ్మీ అంటూ రోహన్ కోపంగా పైకి లేవగానే, అవునురా అమ్మని అమ్మని కాబట్టే అడుగుతున్నాను, ప్రేమలో ఫెయిల్ అయితే ఎంత పెయిన్ ఉంటుందో ఆల్రెడీ నువ్వు అనుభవిస్తూనే ఉన్నావు. ఆ పెయిన్ ఆల్రెడీ నువ్వు శ్రావ్యకి ఇచ్చావు, ఆ విషయం మర్చిపోయావా? అయినా శ్రావ్యకి ఏం తక్కువరా? జ్యోతి చెత్తొచ్చింది. ఆ మనలానే ఆస్తిలో అంతస్తులు అన్నిటిలో సరితూగే అమ్మాయి, ముఖ్యంగా నిన్న ప్రతి ఒక్క విషయంలో చాలా బాగా అర్థం చేసుకుని సపోర్ట్ ఇచ్చే అమ్మాయి. అలాంటి అమ్మాయి నిన్ను పెళ్లి చేసుకోవటానికి ముందుకు వస్తే కళ్ళకి అద్దుకొని మరీ చేసుకోవాలి, అంతేకాని ఇలా కాలదనుకోకూడదు. చెప్పిన మాట వినరా, శ్రావ్యని పెళ్లి చేసుకో అని అడిగారు రిషిక గారు. Thank you for listening and please like, share, comment and subscribe.